కొంచెం మంచి హార్ట్ ఈవిడది అని కదా!
దాన ధర్మాలు చాలా ఎక్కువ.
ఎన్నోసార్లు తిట్లు కాసాను.
ఆ!
అతను తెలియకుండా చాలా మంది వస్తూ ఉంటారు. అమ్మాయి ఇలా ఉందంటే అది నిజమో కాదో తెలుసుకోకుండా ఇచ్చేస్తూ ఉంటాను. చాలా సార్లు తిట్టారు కూడా, తెలుసుకో ముందు నిజమా కాదా అని.
నాకు తెలిసి కూడా చాలా మంది 50 లక్షలు తను వడ్డాణం ఇచ్చేయటం, గోల్డ్
సెన్సిటివ్ కొంచెం.
వడ్డాణం ఇచ్చేసారా?
ఇచ్చేయటం. మరేంటి ఏమైంది కారణం ఏంటంటే వాడికి పాపం ప్రాబ్లంలో ఉన్నాడు, ఏదో ఫంక్షన్ ఉంది వాళ్ళ కూతురుది, మెచ్యూరిటీ ఫంక్షన్, అందుకే ఇచ్చేసానంటే.
ఎవరికండి? ఎప్పుడో? ఏం చేశారు ఇంతకీ?
అలాగే గోల్డ్
ఆయన తీసుకెళ్ళిపోయాడా వడ్డాణం?
ఎన్నో దానాలు ధర్మాలు ఇలా
తీసుకెళ్ళిపోయారు, ఇప్పుడు వరకు ఇవ్వట్లేదు.
వడ్డాణం వెనక్కి ఇవ్వట్లేదు, తీసుకెళ్ళిపోయి.
అప్పులని ఆడు అడుగుతుంటే ఇచ్చేయటమే మంచి
హ్మ్.
అవన్నీ కొంచెం ఇప్పుడు మానుకున్నాను స్ట్రాంగ్ అయ్యా.
అంటే.
మీరిద్దరు గిఫ్ట్స్ ఇచ్చుకుంటూ ఉంటారు. ఏం తక్కువైందని ఇలాగ చిన్న చిన్న గిఫ్ట్స్, ఆవిడ వడ్డాణాలే ఆవిడ దానం చేసేస్తుందంటే బాబోయ్!
గిఫ్ట్స్ ఇచ్చుకోవడం అని కాదు, శ్రీనివాస్ గారు వాడే ప్రతి వస్తువు కూడా నేను కొనిపెట్టిందే పెట్టుకోవాలని అదొక చిన్న షర్ట్.
ఏమి ఇచ్చారు ఇప్పటిదాకా గిఫ్ట్స్ ఆయనకి?
ఇప్పుడు రింగ్ ఉందనుకో, అది నేనే దగ్గరుండి చేయిస్తాను, అది నేను చేస్తే పెట్టుకోవాలి.